Welcome to TSR current affairs. మిత్రులారా, మీరు చూస్తున్నారు TSR Current affairs. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మరి ఈరోజు తెలుగు సాహిత్యంలో ఆధునిక కవులులో ముఖ్యులైనటువంటి వారిని ఒక వరుస క్రమంలో, మరి తెలుగు సూర్యుడు, అదేవిధంగా ఆంధ్ర భాషకు అమరసింహుడుగా పేరు పొందినటువంటి సిపి బ్రౌన్ను మొదలుకొని మరి బోయ జంగయ్య వరకు మధ్య ఉన్నటువంటి కవులను ఒక వరస క్రమంలో మనం తెలుసుకునే ప్రయత్నం, వారి కాలాన్ని వరుస క్రమంలో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, మరి ఆంధ్ర భాషకు అమరసింహుడు, తెలుగు సూర్యుడు సిపి బ్రౌన్ 1798, 1884. పరవస్తు చిన్నయ్య సూరి 1809, 1862. ఇక బహుజనపల్లి సీతారామశాస్త్రి, చూడండి, ఈయన పరవస్తు చిన్నయ్య సూరి 1809, 1862. ఇక బహుజనపల్లి సీతారామాచార్యులు, మరి ఈయన 1827, 1891. ఆంధ్ర జాన్సన్, మహామహోపాధ్యాయ, ప్రిన్స్ ఆఫ్ వేల్స్గా పేరు పొందిన కొక్కొండ వెంకటరత్నం 1842, 1915. విభిన్న కవితా ప్రక్రియల పితామహుడు, ఆంధ్ర సంఘ సంస్కరణోద్యమ పితామహుడు కందుకూరి 1848, 1919. మహా ఉపాధ్యాయ వేదం వెంకటరాయ శాస్త్రి 1853, 1929. మరి ఇక్కడ మనం బిరుదుల్లో కన్ఫ్యూజ్ అవ్వకుండా మహామహోపాధ్యాయ అంటే కొక్కొండ వెంకటరత్నం పంతులు, మహా ఉపాధ్యాయ అంటే వేదం వెంకటరాయ శాస్త్రి గారిని గుర్తుపెట్టుకోవాలి. మరి వీరిద్దరికి మధ్యలో కందుకూరి వీరేశలింగం గారు ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. ఇక అభ్యుదయ కవితా పితామహుడు కవిశేఖర బిరుదాంకితులు గురజాడ 1862, 1915. అభినవ వాగానుశాసనుడు గిడుగు వెంకటరామ్మూర్తి 1863, 1940. హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు 1864, 1905. ఆంధ్ర అడిసిన్, ఆంధ్ర షేక్స్పియర్ కవిశేఖర బిరుదాంకితులు పానుగంటి లక్ష్మీ నరసింహం గారు 1865, 1940. మరి మానవల్లి రామకృష్ణ కవి 1866, 1957. ఆంధ్ర మిల్టన్, ఆంధ్ర స్కౌట్ చిలకమర్తి 1867, 1946. ఇక దివాకర్ల తిరుపతి శాస్త్రి 1872 1919. చేళ్లపిల్ల వెంకట శాస్త్రి 1870 1950. అంటే చేళ్లపిల్ల వెంకట శాస్త్రి 1870 1950, దివాకర్ల తిరుపతి శాస్త్రి 1872 1919. వీరిరువురు కలిసి మరి తిరుపతి వెంకట కవులుగా మరి జంట కవిత్వం చెప్పారు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కొమర్రాజు వెంకట లక్ష్మణరావు ఈయన 1877 1923. ఇక నవ్య కవిత్వ యుగకర్తలు వెంకట పార్వతీశ్వర కవులు. నవ్య కవిత్వ యుగకర్తలు అని వెంకట పార్వతీశ్వర కవుల్ని అంటాం. వీరిలో మరి బాలాంతరపు వెంకట్రావు, ఓలేటి పార్వతీశం వీరిద్దరిని వెంకట పార్వతీశ్వర కవులు అంటారు. వీరి బిరుదు నవ్య కవిత్వ యుగకర్తలు అని గుర్తుపెట్టుకోవాలి. వీరి ఇరువురిలో బాలాంతరపు వెంకట్రావు 1880 1955. ఆ తర్వాత ఓలేటి వెంకట పార్వతీశం 1882 1955. ఆధునికాంధ్ర విమర్శ పితామహుడు కట్టమంచి రామలింగారెడ్డి 1880 1951. తల్లావజ్జుల శివశంకర శాస్త్రి 1882 1977. మరి ఈ ఒలేటి పార్వతీశం కూడా 1882 1915గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ బాలాంతరపు వెంకట్రావు, ఒలేటి పార్వతీశం, వెంకట పార్వతీశ్వర కవులు. వీరులో ఒకరైనటువంటి ఒలేటి పార్వతీశం 1882 1955. అంటే తల్లావజ్జుల శివశంకర శాస్త్రి, ఒలేటి పార్వతీశం ఒకేసారి ఒకే సంవత్సరంలో పుట్టారు, 1882వ సంవత్సరంలో. ఇక అడివి బాపిరాజు 1885, ఆంధ్ర విశారద తాతాజీ తాపి ధర్మారావు 1887 1973, కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి 1887 1943, యోగాచార్య వేటూరి ప్రభాకర శాస్త్రి 1888 1950, భావ కవితా పితామహుడు కాల్పానిక కవితా భీష్ముడు రాయప్రోలు సుబ్బారావు 1892 1984, వచన కవితా పితామహుడు కుందుర్తి ఆంజనేయులు 1892 1982, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ 1893 1979, ప్రజాపాటల త్యాగయ్య తెలుగుదేశపు సుబ్రహ్మణ్య భారతి అయిన గరిమెళ్ల సత్యనారాయణ 1893 1952.
ఇక పింగళి లక్ష్మీకాంతం 1894 1971. ఆధునిక తెలుగు వచన రచనకు వరవడి చలం 1894 1979. జీవితానుభవాన్ని పాటలుగా రాసిన బసవరాజు అప్పారావు 1894 1933. కాటూరి వెంకటేశ్వరరావు 1895 1962. కర్షక కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి 1895 1947. పద్మభూషణ్ కళాప్రపూర్ణ విశ్వనాథ సత్యనారాయణ 1895 1976. వినూత్న భావకవి నండూరి సుబ్బారావు 1895 1957. కవితా విశారద కవి దిగ్గజ కవి సామ్రాట్ జాషువా 1895 1971. అంటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, బసవరాజు అప్పారావు 1894లో జన్మించారు. ఇక ఆ తరువాత కాటూరి వెంకటేశ్వరరావు, దువ్వూరి రామిరెడ్డి, విశ్వనాథ సత్యనారాయణ, నండూరి వెంకట సుబ్బారావు, గుర్రం జాషువా వీరంతా కూడా 1895వ సంవత్సరంలో జన్మించారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇంకా సాహిత్య విజ్ఞాన ఖని సురవరం ప్రతాపరెడ్డి 1896 1953లో జన్మించారు. 1896 1953. శ్రీశ్రీ గోపీచంద్ వరద రాజేశ్వరరావులకు స్ఫూర్తినిచ్చినటువంటి మరి గ్రంథాలయ శాస్త్ర ఆచార్యుడు మరియు అధికారి అబ్బూరి రామకృష్ణారావు 1896 1979. భావకవిత భాస్కరుడు, భావకవిత ప్రతినిధి దేవులపల్లి కృష్ణశాస్త్రి 1897 1980. మునిమాణిక్యం నరసింహారావు 1898 1973. భావకవి గౌతమి కోకిల వేదుల సత్యనారాయణ మరి గారి కాలం 1900 1976. ఈ వేదుల వృత్త పద్యములకు ప్రసిద్ధి అని గుర్తుపెట్టుకోండి. అచ్చమైన భావకవిగా ప్రసిద్ధి చెందిన నాయుని వెంకట సుబ్బారావు గారి కాలం 1899 1978. అభినవ తిక్కన తెనుగు లెంక తుమ్మల సీతారామమూర్తి చౌదరి 1901 1989. ఇంకా అభ్యుదయ కవి పురిపండ అప్పలస్వామి 1904 1982. ఇక శ్రీరంగం నారాయణబాబు 1906 1961. వచన కవితకు ఆద్యుడు శిష్ట్లా ఉమామహేశ్వరరావు 1906 1965. శ్రీరంగం నారాయణబాబు, మరియు వచన కవితకు ఆద్యుడు అయినటువంటి శిష్ట్లా ఉమామహేశ్వరరావు గారు 1906వ సంవత్సరంలోనే జన్మించారు అని గుర్తుపెట్టుకోవాలి. పత్రికా రచయిత, సంపాదకుడు నార్ల వెంకటేశ్వరరావు గారు 1908, 1984. ఆధునిక వచన రచనకు పట్టు కొమ్మ కొడవటిగంటి కుటుంబారావు 1909, 1980. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది వచన కవితకు ఆద్యుడు అంటే శిష్ట్ల ఉమామహేశ్వరరావు. మరి ఆధునిక వచన రచనకు పట్టుకొమ్మ అంటే కొడవటిగంటి కుటుంబారావుగా గుర్తుపెట్టుకోండి. త్రిపురనేని తాత్వికుడు, అన్వేషకుడు, రేడియో నాటకకర్త, చలనచిత్ర దర్శకుడు, గొప్ప నవలాకారుడు, కథా రచయిత అయినటువంటి త్రిపురనేని గోపీచంద్ 1910వ సంవత్సరంలో జన్మించారు. మరి అభ్యుదయ సాహిత్య యుగకర్త మహాకవి శ్రీశ్రీ 1910, 1983. ఆంధ్ర కళా ప్రపూర్ణ పద్మశ్రీ, పద్మభూషణ్, సహజ కవి, ప్రజాకవి, అభ్యుదయ కవిగా పేరున్నటువంటి బోయి భీమన్న 1911వ సంవత్సరంలో మరి జన్మించారు. అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధుర కవి, కవి చక్రవర్తి వానమామలై వరదాచార్యులు 1912, 1984. కవికులాలంకార కవితా కళానిధి జంధ్యాల పాపయ్య శాస్త్రి 1912, 1992. అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధుర కవి, కవి చక్రవర్తి వానమామలై వరదాచార్యులు. అంటే ఇన్ని బిరుదులు ఉన్నాయి వానమామలై వరదాచార్యులకు. ఈయన జన్మించింది 1912లోనే. కవికులాలంకార కవితా కళానిధి అనే బిరుదులు కలిగినటువంటి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు జన్మించింది కూడా 1912లోనేనని గుర్తుపెట్టుకోండి. ఇక జరుక్ శాస్త్రి, జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి 1914, 1968. మరి 14 భాషలపై పట్టు, 8 భాషలలో కవిత్వం చెప్పగల సరస్వతీపుత్ర బిరుదాంకితుడు పద్మశ్రీ పుట్టపర్తి నారాయణాచార్యులు 1914, 1990. కాబట్టి జరుక్ శాస్త్రి, పుట్టపర్తి నారాయణాచార్యులు 1914లోనే జన్మించారు. ఇద్దరు కూడా ఒకే సంవత్సరం అని గుర్తుపెట్టుకోండి. ఆధునిక జీవితాన్ని వాస్తవిక దృష్టితో అధ్యయనం చేసిన అభ్యుదయ భావాలను అందించిన కథా రచయిత చాసో 1915, 1994. స్వతంత్ర సమరయోధుడు విద్వాన్ విశ్వం 1915. అంటే చాసో, విద్వాన్ విశ్వం వీరిరువురు కూడా 1915వ సంవత్సరంలో జన్మించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా గొప్ప నటుడు, వక్త, కళావేత్త మిక్కిలినేని రాధాకృష్ణ 1916 మరి 2011 అని గుర్తుపెట్టుకోండి. ఈయన గారి మరి పుట్టిన సంవత్సరం గురించి కొన్ని చోట్ల 1914 అని, కొన్ని చోట్ల 1916 అని, 1918 అని ఇలా రకరకాల సమాచారం ఉంది. మరి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా టెక్స్ట్ బుక్కుల్లో అయితే 1914 2011 ఉంది అని చెప్పొచ్చు. ఇక భావ కవిని నేను అహంభావ కవిని అని చెప్పుకున్న పటాభి తిక్కవరపు పట్టాభిరామిరెడ్డి, పటాభి అనే కలం పేరు కలిగినటువంటి తిక్కవరపు పట్టాభిరామిరెడ్డి కాలం 1919 2006. ఆంధ్ర కల్హణ కళా ప్రపూర్ణ మధునాపంతుల సత్యనారాయణ 1920 1992. అనుభూతివాద కవి దేవరకొండ బాలగంగాధర్ తిలక్ 1921 1966. మొదట భావకవిగా తరువాత అభ్యుదయ కవిగా ప్రసిద్ధి పొందినటువంటి అవత్స సోమసుందర్ 1924 2016. భాగవతుల సదాశివ శంకర శాస్త్రి ఆరుద్ర అనే కలం పేరు కలిగినటువంటి ఈ ఆరుద్ర భాగవతుల సదాశివ శంకర శాస్త్రి 1925 1998గా గుర్తుపెట్టుకోవాలి. ఇక కవితా శిల్పి గుంటూరు శేషేంద్ర శర్మ 1927 2007. అభ్యుదయ కవితా చక్రవర్తి కవిసింహ దాశరథి 1927 1987. ఇక్కడ మనం గొప్ప వ్యాసకర్త, నవలాకారుడు, పాత్రికేయుడు, తెలుగు విశ్వవిద్యాలయం డాక్టరేట్ గ్రహీత నండూరి రామమోహన్ రావు గారు 1927 2011. 2012 జ్ఞాన్పీఠ్ అవార్డు గ్రహీత తెనాలి వాస్తవ్యుడు రావూరి భరద్వాజ 1927 2013. గొప్ప పరిశోధకుడు, పండిత కవి, ఉపన్యాసక వృత్తి కపిలవాయి లింగమూర్తి 1927 1928. ఈయన గారి మరి జన్మ సంవత్సరం కూడా కొన్ని చోట్ల 1927 1928గా లిఖించడం జరిగింది. 1927 టు 2018గా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ విధంగా మనం ముఖ్యంగా గుంటూరు శేషేంద్ర శర్మ, దాశరథి, నండూరి రామ్మోహన్ రావు, రావూరి భరద్వాజ, మరి కపిలవాయి లింగమూర్తి వీరందరూ కూడా 1927 సంవత్సరంలో జన్మించారు అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక పెనుమర్తి విశ్వనాథ శాస్త్రి, అజంతా అనే కలం పేరు కలిగినటువంటి పెనుమర్తి విశ్వనాథ శాస్త్రి 1929 1998. బుచ్చిబాబు రామశాస్త్రి అవార్డులు పొంది తెలుగు విశ్వవిద్యాలయం నుండి ప్రతిభా పురస్కారం గ్రహీత మరియు ఏపీ కేంద్ర సాహిత్య అవార్డుల గ్రహీత అయినటువంటి చిత్తూరు జిల్లా మొగరాల మధురాంతకం రాజారాం 1930 1999గా గుర్తుపెట్టుకోండి. ఆధునిక గేయ కవి, బహుభాషావేత్త, మరి 1988 జ్ఞాన్పీఠ్ మరి 1992 పద్మభూషణ్ సినారే కాలం 1931 2017గా గుర్తుపెట్టుకోండి. ఇక చేకూరి రామారావు, ఈ చేరా అనే పిలుచుకునేటటువంటి చేకూరి రామారావు గారి కాలం 1934 2014. ఆంధ్రాచార్యులుగా భాషాశాస్త్ర పరిశోధకులుగా ప్రసిద్ధి చెందిన ఆచార్య ఎస్వి రామారావు 1941వ సంవత్సరానికి చెందినటువంటి వారు అని గుర్తుపెట్టుకోండి. అంటే చేకూరి రామారావు చేరా ముందు, తర్వాత ఎస్వి రామారావుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక చివరి వారైనటువంటి శ్రీశ్రీ స్మారక స్వర్ణ పతాక గ్రహీత బోయ జంగయ్య, ఈయన కాలం 1942 2016. ఇప్పుడు మనం ఈ యొక్క వీడియోలో ఒక వరస క్రమంలో ఈ కవులందరినీ మరి పేర్కోవటం జరిగింది అని మనం గుర్తుంచుకోవాలి. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.